నూతన సంవత్సరం సందర్భంగా ది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర municipal engineering and sanitation workers trade union రాష్ట్ర అధ్యక్షులు ఈదలమూడి మధుబాబు ఆధ్వర్యంలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరూ గాంధీ పార్క్ లో నూతన సంవత్సర కేక్ ని కట్ చేసి నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం సూపరింటెండెంట్ ఇంజనీర్ అయిన సుందర రామిరెడ్డిని ఘనంగా సత్కరించి నూతన సంవత్సర వేడుకలను జరుపుకోవడం జరిగింది.
Happy new year.
దానికంటే హ్యాపీ పట్టుకో.
Happy new year sir.
మీకు మీకు
వాళ్ళు ఉండాలిగా తినేదంటే.
ఓకే సార్, మీరు తినాలి. స్వీట్ లేదు సార్.
Okay.
రెండు మాటలు చెప్పండి సార్. మాకు
రండి, ముందుకు రండి, ముందుకు రండి.
పాడిపోతారు పాటలు. నాకు మొదటి చూపించి చూపిస్తాను నాకు అది విష్ణు. నేను చెప్పాను, చాలా ఏ మాకు మేము రావడం కష్టంగా ఉందంటే అని చెప్పి ఇందాక బాగా చేస్తున్నారు అన్నారు. వస్తారా?
అందరికీ కొత్త నూతన సంవత్సర శుభాకాంక్షలు అమ్మా.
Thank you sir, same to you.
ఈ సంవత్సరంలో కొన్ని పార్కులన్నీ చాలామంది మనుషులు తక్కువగా ఉన్నారు, రిటైర్ అయిన వాళ్ళు ఎంప్లాయీస్ లేవు కాబట్టి కొన్ని ప్రైవేట్కి ఇస్తామని అంటున్నారు. గాంధీ పార్క్ కూడా ప్రైవేటైజేషన్ చేస్తామన్నారు, కానీ ఏజెన్సీకి ఇచ్చేసి మొత్తం పార్కులు మనం మెయింటైన్ చేసేటట్టు అంటున్నారు. ఇప్పుడు నాకు ఫైనల్ కాలేదు, తొందరలో జరుగుతుందని అనుకుంటున్నాం.
మొత్తం మీద పార్కు స్టాఫ్ కూడా చాలా తక్కువగా ఉన్నారని ఉన్నారు. అవకాశంలో రీఎంప్లాయ్మెంట్ చేయడానికి కూడా కుదరుతున్నారు కాబట్టి ప్రైవేట్కి ఇవ్వాలని ప్లాన్లో ఉన్నారు. మీరు ఉన్న ఉన్న వరకు కొద్దిగా జాగ్రత్తగా చేసుకోవాల్సిన.
రెండు నిమిషాలు నేను మాట్లాడతాను.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియ తెలియజేస్తూ ఉన్నాను. ఈ సంవత్సరం గతం గడిచిపోయింది. మనం కొత్త కొత్త ఆలోచనలతో కొత్తగా మన నగరానికి కావచ్చు, మన అధికారులకు కావచ్చు, మనకు కావచ్చు, ఎవరైనా కూడా మంచి పేరు మన అధికారులు మన అధికారుల పట్ల మనం గౌరవం చూపుతా వాళ్ళ ఆదేశాలను అనుసరించి మనందరం కూడా పనులు చేసుకొని నగరపాలక సంస్థకి, గుంటూరు నగరానికి, ఇక్కడ ఉన్న ప్రజా ప్రజాప్రతినిధులందరూ కూడా మీరు మంచి పేరు తీసుకురావాలి. అదే మన బాధ్యత. సుధాకర్ గారు మనకి కమిషనర్గా ఉన్నప్పుడు పిఎఫ్ఈఎస్ఐ ఇచ్చేటప్పుడు మనకు అందరికీ ఇక్కడ మనం ఆ పిఎఫ్ఈఎస్ఐ ఒకేసారి కోటి యాభై లక్షల రూపాయలైనా మనకు చెక్ రాసి మనకు పిఎఫ్ఈఎస్ఐ అకౌంట్లో ఓపెన్ చేయించి చేయటం జరిగింది. అంతకుముందు మన యూనియన్ తరఫున ఒక మహాసభ గాంధీ పార్క్లోనే పెట్టుకున్నాం. ఆ రోజు ఒకటే మాట చెప్పాడు ఆయన, ఒక క్వశ్చన్ అడిగాడు మన అందరం కూర్చొని ఉంటే, హక్కులు ముఖ్యమా బాధ్యతలు ముఖ్యమా అని చెప్పి అని ఆయనే సమాధానం చెప్పాడు, రెండూ ముఖ్యమేనని చెప్పానని. కాబట్టి మన హక్కుల కోసం మనం ఎంత మనం ఎట్లా పోరాడుతూ ఉంటామో మన బాధ్యతలు కూడా అంతే నిర్వర్తించి మన అధికారులకి మనం మంచి పేరు తేవాలి. అది మన బాధ్యత. మనం జీతం తీసుకునేటప్పుడు మనం ఒక సంస్థ నుండి మన జీతం, ఒక సంస్థ మన దగ్గర మన సంస్థ కింద మనం పనిచేసేటప్పుడు ఆ సంస్థ మన తల్లి లాంటిది. కాబట్టి మనకు ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళు మన తండ్రి లాంటి వాళ్ళుగా భావించి మన పనులు మనం చేసుకోవాలి. చేసుకొని మన గుంటూరు నగరానికి అధికారులు మొత్తానికి కూడా మంచి పేరు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. అది కూడా కాకుండా గతంలో యూనియన్ పరంగా కావచ్చు, మనం మన మనుషుల మన మనుషుల మధ్య కావచ్చు, ఒకళ్ళ ఒకళ్ళకి మధ్యలో ఏదన్నా అంతరం ఆంతర్యం ఏర్పడి ఉంటే అదంతా కూడా ఇప్పుడు తొలగించుకొని అందరం కలిసి ఉండి కలిసిమెలిసి ఉండి మనందరం కూడా ఒక ఐక్యత ఐకమత్యంతో ఉండి ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మన మంచి మన సుందరరామరెడ్డి గారు ఎస్సీగా వచ్చినప్పటి నుంచి ఈగా ఉన్నప్పుడు కూడా మనం ఎప్పుడేది వెళ్ళినా కూడా మనకి పని కాదనకుండా చేసేస్తూ ఉంటాడు. ఆప్కాస్ వర్కర్ల మీద కమిషనర్ గారికి ఎంతైతే మంచి అభిప్రాయం ఉందో ఎస్సీ గారికి కూడా అంతే మంచి అభిప్రాయం ఉంది. కాబట్టి మనం జాగ్రత్తగా పనిచేసుకొని మనసుల్లో ఏం పెట్టుకోకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళు చాడీలు గీడీలన్నీ మానుకొని అందరు కలిసి ఉండి మనం మంచిగా పనిచేయాలని చెప్పనని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను. రండి, అందరు రండి, ఇటు వస్తే ఫోటో దిగుదాం ఒకటి.